అని ఒక గొప్ప కవిత రాశారు ఒక రామ్ధారి సింగ్ దినకర్. ఎందుకు రాశారంటే బ్రిటిష్ రవి ఇందాక పెద్దలు జేడి లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టుగా బ్రిటి రవి అస్తమించని సామ్రాజ్యం బ్రిటిష్ వాళ్ళు ఎలి వాళ్ళు వెళ్ళిపోవాల్సి వచ్చింది, వెళ్ళిపోవాల్సి వస్తుంది, స్వాతంత్రం ప్రకటించాల్సి వస్తే అప్పుడు రాశాడు, మట్టి మట్టి కిరీటాలు, సువాసనతో కూడిన మట్టి కిరీటాలు తలపైన పెట్టుకొని ప్రజలు వస్తున్నారు ముందుకి. బ్రిటిష్ వాడికి చెప్పాడు, సింహాసనం ఖాళీ చేయండి, మేము వచ్చి మేము వస్తున్నాం అని. అలాగే ఈ రోజున మేము చెప్తున్నాం, ప్రజలు లేస్తున్నారు, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని చెప్తున్నాం, సింహాసనం ఖాళీ చేయండి, ప్రజలు వస్తున్నారని చెప్పి. ఒక రెండు వందల సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు అడ్డు ఆపు లేకుండా వాళ్ళకి తిరుగు లేదనుకుంటేనే వాళ్ళకే ఈ రోజున దిక్కులేదు, బ్రిటిష్ వాళ్ళకి. అలాంటిది వైసీపీ ఎంత, ఆ నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఎంత, మీరెంత, మీ బతుకెంత? కాలం వైసీపీ సపోర్టర్స్ చాలా మందికి బాధ రావచ్చు నేను మాట్లాడే మాటలు. వైసీపీ సబ్ మీ మీకు కూడా చెప్తున్నాను, మీరు కూడా మారండి. మీ నాయకుడిని మీరు గొప్ప నాయకుడిగా అయితే నాకంటే పవన్ కళ్యాణ్ కంటే సంతోషించే వ్యక్తి ఒకడు ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. ఒక కిరాతకుడు వాల్మీకి అయితే రామాయణం రాశాడు. అనేక అభియోగాల నాయకుడు మీకు గొప్ప నాయకుడిగా అయితే నిజంగా మేము ఆనందిస్తాం. ఒక వ్యక్తి ఇన్ని ఆర్థిక నేరాలున్న వ్యక్తి కూడా ఒక గొప్ప నాయకుడు అయితే చాలా సంతోషపడతాం, నిజంగా సంతోషపడతాం. కానీ మీరు ఫ్యాక్షనిజం అనే పేరుతోటి భయపెట్టి, చట్టాన్ని అధికార యంత్రాంగాన్ని భయపెట్టి మీరు బయటికి వస్తానంటే వీరందరికీ ఒకటే చెప్తున్నాను, ఇది రాముడు పుట్టిన నేల ఇది. మీరు ఎంత స్థాయి వ్యక్తులైన కృష్ణుడు పుట్టిన నేల ఇది, ధర్మాన్ని నిలబెట్టే నేల ఇది. మాకు ఎంతమంది ఉన్నారా అని కాదు, మేము ఒక్కళ్ళం ఎంత చెయ్యగలం అది మీకు తెలియదు. నిజంగా మీరు ఊహించలేరు. అవంతి శ్రీనికే చెప్తాను, మళ్ళీ వాళ్ళు ఏకవచ్చినట్టు బాధపడతారమ్మా, అందుకని అవంతి శ్రీనివాస్ గారికే చెప్తున్నాను. వాళ్ళకి వాళ్ళకి లేదులే మర్యాద ఇచ్చే సంస్కారం, కానీ మనకు ఉంది కదా, మన మన మా అమ్మ నేర్పించింది, మా కర్మ ఏం చేయాలి.
అలాగా వాళ్ళకి ఒక నిమిషం ఒక నిమిషం వద్దమ్మా, ఈ పదాలు వద్దు, ఈ సీఎం అనే పదం వద్దు. రీజన్ చెప్తాం. మీరు నన్ను ఎందుకు సీఎంతో కన్ఫైన్ ఎందుకు చేస్తారు? సీఎం దగ్గర ఎందుకు ఆపేస్తాను నన్ను? జాతికి పనికొచ్చే నాయకుడిని, జాతికి పనికొచ్చే నాయకుడిని నన్ను పదవికి పెట్టకండి. నన్ను నేను పదవికి సంబంధం లేదు నాకు. జాతిని జాగృతంలో చేయడంలో నేను ఒక నాకు ఆ భాగస్వామ్యం ఇష్టం నాకు. జాతిని వినిపించట్లేదా? ఆ మైక్ చచ్చండి, మైక్.